హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel అండి. మీకైతే ఈ వీడియోలో కమ్మటి మ్యాంగో పులిహోర, మామిడికాయ పులిహోర అనేది చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక రా మ్యాంగో తీసుకొని తురుముకొని పక్కకు పెట్టుకోండి. అండ్ ఇప్పుడు అలాగే ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోండి. సో ఆయిల్ అయితే ఒక 4 to 5 table spoon దాకా ఆయిల్ వేసాను. అండ్ దీంట్లోకి మనము పోపు దినుసులు ఉంటాయి కదా అండి, సో కొంచెం పులిహోర కాబట్టి ఎక్కువగానే పడతాయి. ఈ విధంగా పోపు దినుసులు వేసిన తర్వాత దీంట్లోకి వేరుశనగలు కూడా వేయండి, ఒక గుప్పెడు సరిపోతాయి. ఇప్పుడు నేను చూపించే క్వాంటిటీ అయితే ఆల్మోస్ట్ ఒక 3 మెంబర్స్కి 3 ప్లేట్స్ అనేది సరిపోతుంది. 3 to 4 plates దాకా అవుతుందన్నమాట ఈజీగా. మనకి ఇవి అయితే ఫస్ట్ మంచిగా వేగాలండి ఆయిల్లో, అప్పుడే మనకి పంటి కింద తగిలినప్పుడు ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఏ సీజన్లో వచ్చే పండ్లు ఆ సీజన్లో మనం తింటేనే మంచిది హెల్త్కి. సో దాన్ని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రకాలుగా మనం ట్రై చేసుకొని తినడం అనేది మంచిది అని నా అభిప్రాయం అండి. సో ఈ విధంగా మనకి వేరుశనగలు వేగిన తర్వాత ఇవి మనం కరివేపాకు అనేది వేసుకోవాలి. మంచిగా కడిగి పెట్టుకున్న కరివేపాకు ఉంటుంది కదా, ఒక 3 నుంచి 4 రెబ్బల దాకా వేసుకొని దీంట్లోకి నిలువుగా కట్ చేసుకొని సగంలోకి ఇలా చీల్చుకొని కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఉంటుంది కదా అండి, ఒక 4 పచ్చిమిర్చి తీసుకున్నాను. కొంచెం కారం కారంగా కూడా ఉండాలి కాబట్టి. సో ఈ విధంగా మంచిగా వేగనివ్వండి. దీంట్లోకి ఎండుమిర్చి కూడా ఒక 2 దాకా తీసుకున్నానండి, 2 నుంచి 3 దాకా పడతాయి. ఈ విధంగా వేసుకొని దీంట్లోనే మనం కొంచెము పసుపు కూడా వేసుకోవాలి. సో మీరు పసుపు కొంతమంది చాలా లైట్గా తింటారు, కొంతమంది మీడియం తింటారు. సో నేనైతే మీడియం తింటాం మేము. సో ఈ విధంగా పసుపు అనేది కూడా కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకానైతే పడుతుందండి. ఇప్పుడు మనం ఏదైతే తురుముకున్నామో మ్యాంగోని దాన్ని కూడా దీంట్లోనే వేసేయండి. సో మనం మ్యాంగో వేసిన తర్వాత గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సిమ్లో పెట్టాలి అండ్ ఎక్కువ మ్యాంగో కాలకూడదు, అంటే అడుగంటిపోతుంది అండ్ ఆ రుచి అనేది పోతుంది అనమాట. జస్ట్ మనకి ఒక 1 మినిట్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అంటే కొంచెం మనకి ఉడకాలి అంతే అది. దీంట్లోకి మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇంగువ, కొంచెం ఇంగువ అండ్ అలాగే సాల్ట్. సాల్ట్ అనేది మనం రుచికి తగినంత, నేనైతే ఆల్మోస్ట్ ఒక 1.5 టేబుల్ స్పూన్ దాకా వేసాను అనమాట సాల్ట్ అనేది. సో మనకి గుర్తుపెట్టుకోండి, సిమ్లో ఉండాలి. 1 to 2 minutes కన్నా ఎక్కువసేపు మనకి ఈ తురుము వేసిన తర్వాత ఉండకూడదు అనమాట. సో ఈ విధంగా తురుము వేసిన తర్వాతనే మనం సాల్ట్ అనేది వేసుకుంటే మంచిగా కలుస్తుంది, ఉప్పు కూడా మొత్తం అంతటా మంచిగా కలుస్తుంది. ఎందుకంటే అన్నీ వేడయ్యాయి కాబట్టి ఈజీగా కరిగిపోతుంది అనమాట. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని రైస్ అయితే వేసుకోవాలండి దీంట్లోకి. ఫస్ట్ ఇవన్నీ మంచిగా కలిసి ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసి ఈ విధంగా కలుపుకోండి. సో దీంట్లోకి మనం ఏదైతే రైస్ వండి పెట్టుకుంటామో ఆ రైస్ అనేది ఈ విధంగా వేసుకోండి. సో మీరు రాత్రి మిగిలిన అన్నమైనా చేసుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడు వండుకొనైనా చేసుకోవచ్చు అండి.
ఎలా చేసుకున్నా కూడా ఈ పులిహోర అయితే చాలా కమ్మగా ఉంటుంది. నేను చెప్పే ఒక సజెషన్ ఏంటంటే మీరు అప్పటికప్పుడు చేసుకున్న రైస్ అయితే ఇంకా బాగుంటుందండి టేస్ట్, ఫ్లేవర్స్ అన్నీ మంచిగా పట్టుకుంటాయన్నమాట. సో ఈ విధంగా మనం మంచిగా కలుపుకోవాలన్నమాట. చూడండి టెక్స్చర్ కానివ్వండి అండ్ స్మెల్ అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. మనం ఉప్పు ఒకటి కరెక్ట్గా సరిపోవాలి, అది చూసుకొని మీరు సరిపోలేదు అనిపిస్తే వెంటనే ఆ వేడి మీదనే వేసేయండి, కరిగిపోతుంది తొందరగా. సో మనకి మంచి చాలా టేస్టీ అయిన మ్యాంగో పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. Thank you.